ఫెయిల్యూర్స్. ఓటమి మనకు చాలా ఇంపార్టెంట్ లెసన్ నేర్పిస్తుంది. అదేంటో తెలుసా? ఓడిపోయిన వాడిని ఈ ప్రపంచం లెక్క చేయదు, గెలవటం తప్ప నీకు ఇంకో ఆప్షన్ లేదు అని. So every loser get ready to win and every winner get ready to lose. నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి నీకు ఖచ్చితంగా ఇస్తుంది, కానీ వెయిట్ చేయించి వెయిట్ చేయించి వడ్డీతో సహా ఇస్తుంది. కానీ డబ్బును మించిన కరెన్సీ ఒకటి ఉంది, టైం. డబ్బు ఒక్కొక్కడి దగ్గర ఒక్కోలా ఉంటుంది, కానీ టైం మాత్రం ప్రతి ఒక్కడి దగ్గర సమానంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, కోల్పోయిన డబ్బు, పోగొట్టుకున్న వస్తువుల్ని తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ కోల్పోయిన మనుషుల్ని, పోగొట్టుకున్న టైంని ఎప్పటికీ తిరిగి సంపాదించుకోలేము.